Hi friends, welcome back to my YouTube channel. మేము
తర్వాత ఆ రేటు
తర్వాత గైస్, Insta reel కోసం మా కష్టాలు చూడండి.
ఊరికే జోక్ చేశాను. Friends, ఈమెని నేను రమ్మంటున్నా friends, frame but she is not coming. Frame రప్పించుకోండి.
Finally we're in the auto guys, going to guys, మేము ఇన్స్టా Insta reel చూసి వచ్చాం friends. కింద చూడగానే క్లోజ్ ఉంది, చాలా భయం వేసింది. లోపలికి వెళ్ళాలి గైస్. గైస్, మేము అనుకొని వచ్చింది ఒకటి గైస్, ఇక్కడ ఉంది ఇంకొకటి guys. Hi guys, this is the food we have.
Guys, this is the food we have ordered. Guys, to be frank, veg pulao చండాలంగా ఉంది.
అప్పుడు అరుణ రాదు.
అరుణ్ ఇంకొంచెం నా పక్కకు వస్తే నీ పక్కకు
ఏదో ఫోటో కోసమే చూస్తున్నట్టు తింటున్నట్టు ఉంది.
వీడియో రికార్డ్ అవుతుందా?
అది
పాగలు అనుకుంటారు మనల్ని అందరూ.
మనం పాగలం కదా. అక్షయ, మటన్ కీమా పులావ్ ఎలా ఉంది?
బెటర్ నెక్స్ట్ డే జరుగుతుంది జనాలు, మేబీ
ఏదేదో ఎట్లెట్లనో ఉంది, అనవసరంగా చెప్పిన. మీరు ఏం తినాలా ఉంది అసలు. Please don't try.
నువ్వు మా ఇద్దరు back. Aruna, how is the food? Guys, మేము ఆర్డర్ చేసుకుంది మటన్ కీమా పులావ్, బట్ అది తినకుండా అలానే మిగిలిపోతుంది. She's trying to complete it. తిను యాక్చువల్లీ మర్చిపోయి ఈరోజు వెనస్డే అని మర్చిపోయి వెజ్ నాన్ వెజ్ తిందామని వచ్చేసింది. బట్ తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఈరోజు వెనస్డే, సో తిను నాన్ వెజ్ తిందనమాట. Aruna, how is aloo paratha?
Not good.
Guys, actually మేము ఇక్కడికి వచ్చింది ఒక చిన్న ప్లేస్లో సెల్ఫ్ సెల్ఫ్ సర్వీస్ ఉంది friends.
నాతో ప్లేట్ అరుణక్కతో ప్లేట్లు మోయిస్తున్నారు.
సో మేము ఇద్దరం బయటకు వచ్చేసాము. పాపం అరుణ లోపల పెట్టి రమ్మన్నాం friends.
Waste fellows నాతో clean చేయించి
We are we are so sorry Aruna.
సిగ్గు లేని ఫెలో. ఇంకొకటి అట్లనే పెట్టాను నేను, ఒకటి వదిలేసి వచ్చిన. మరి ఒక ట్రైల్ ఎన్ని పడితే
ఏమని ఏమని పిలిచినాడు అక్షయ?
హలో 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 ఆడ పెట్టేసేయండి.
ఛీ, అరుణ ఆ, ఏమన్నావు మరి నువ్వు?
ఇదేంటి ఉన్నాయి ఇక్కడ
మిమ్మల్ని పిలిచిన రాలేరు, వేరే ఆప్షన్ లేదు.
అట్లా ఉంటుంది friends మాతో.
చీకటి
అక్షయ్, అరుణ, నీకు అలా సెల్ఫ్ సర్వీస్ చేపిస్తే ఎలా అనిపించింది? ఒకసారి మాతో షేర్ చేసుకుంటావా?
వాళ్ళందరూ నన్ను అట్లనే చూస్తే గలీజ్గా ఉంది తెలుసా.
ఈ లైట్ కింద.
ఎంత చూస్తారు వెనక పక్కనే అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళేమో నేను తీసుకుని వెళ్తుంటే ఇట్లనే చూస్తున్నారు, పైన వచ్చి కింద చూస్తున్నారు.
friends, నేను కూడా తీస్తున్నాను లాగ్ ప్రియ.
అబ్బా
ఇప్పుడే లమాకానికి రావడం జరిగింది. ఫుడ్ అయితే చాలా వరస్ట్గా ఉంది.
వేస్ట్ లెక్కనే ఉంది అది.
అండ్ ఇంకా ప్లేట్లు కూడా మాతోనే ఎత్తిపించినారు.
గైస్, పిచ్చి
నువ్వు ఎత్తలేదు, నేను ఎత్తిన పై కైండ్ Information.
నేను ఎత్తలేదు, తను అర్థం.
Guys, first Insta reels చూసి మోసపోకండి గైస్.
yeah, that's what. మో మోసపోకండి.
వాళ్ళు మనకి మంచిగా లైటింగ్ అది ఉన్నప్పుడు చూపిస్తారు, కానీ
యా, మనం ఏదో అనుకుంటాం, ఏదో జరుగుతుంది. Yeah,
తర్వాత దారుణంగా ఉంటుంది.
తీరా వచ్చిన తర్వాత పాస్ మార్క్స్ కూడా ఉండవు గైస్ దానికి.
that's it.
Yeah, she just landed from U S, so she's talking in English guys.
Yeah.
సరేనా?
Guys, at least cafe biscuit అయింది కాబట్టి మేము నియర్ బై జీవీకే మాల్ ఉంది, so we're going to there.
At least ప్రాపర్గా పెట్టి చేస్తే అయిపోతుందా?
Will will me will meet you there guys. Bye bye.
Wow, so nice. Guys, Akshaya ఇంకా అరుణ క్రాస్ వరల్డ్కి లోపలికి వెళ్ళారు. Actually they are not buying anything, but just showcasing, just pose కొడుతున్నారు. ఒకసారి చూపిస్తాను చూడండి. See, they are right there. Look at them. Guys, Aruna came back from the Cross World without buying anything, and that Akshaya is not came.
First time మాల్కి వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నావు కదా.
Guys, మా photo session over action.
We are at G V K one.
ఈమె ఏ యాక్షన్ లేదు. Guys, we're going to the second floor.
Lilliput Lilliput Lilliput.
Lilliput, Gulliver, Gulliver. నేను మోడరేట్ ఆబ్వియస్లీ.
ఏం కావాలంట?
Brick and stock, brick and stock ఎనిమిది వేలు ఉండే, మా దగ్గర లేవురా వెళ్ళిపో అని చెప్పాము.
ఎనిమిది పదివేలు ఉంటుంది. నేను రావట్లేదు, నువ్వు కూడా రావట్లేదు.
వచ్చింది కానీ
సిక్స్ సంథింగ్ ఉంది థిక్ షేక్ factory, లేకపోతే షేక్ తాగుతారా?
Guys, I wanted to tell you something.
Thick shake factory బాగుంటుంది.
Excuse me, can you please?
Thick shake factory బాగుంటుంది.
నేను థిక్ షేక్లు, కూల్ డ్రింక్లు అట్లాంటివి తాగాను.
ఒకటి తీసుకోమని షేక్
గైస్, బేసిక్గా నా వాయిస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, కానీ నా నాకు
బర్రెలా ఉంటుంది.
పంది మాట్లాడినట్టు మాట్లాడుతుంది.
జలుబు చాలా ఎక్కువైంది. యాక్చువల్గా త్రీ టు ఫోర్ మంత్స్ నుంచి ఇట్లానే ఉంది. మీకు ఏమైనా రెమెడీస్ తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇద్దరం ఒకటేసారా?
ఎట్లా రావాలి చెప్పు?
ఇటు సైడ్ నుంచి ఒకరు, ఇటు సైడ్ నుంచి ఒకరు,
ఇద్దరం ఒకటేసారి రావాలా? ఒకటేసారి.
ఒకటేసారి రావాలి. వన్ టూ త్రీ అంటే నువ్వు వచ్చే.
ఒకటేసారి రావాలి. రండి గైస్.
పిచ్చోళ్ళు అనుకుంటారు మనల్ని.
కచ్చం పిచ్చి దాని లెక్క సమ్మర్ వచ్చేసి
ఇట్లా వస్తారు. Guys, again she started English.
చేస్తుండే నాకు రేపు వస్తాయి డబ్బులు.
Guys, వీళ్ళని ఫుడ్ ఆర్డర్ చేయమంటే పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు, కానీ ఫుడ్ మాత్రం ఆర్డర్ చేయట్లేదు.
Yes guys, bye.
వెళ్తాం రా, బాయ్.
Will order some food.
మీకు కూడా మీ life మీకు కూడా మీ లైఫ్లో ఇలాంటి friends ఉండకూడదని నేను కోరుకుంటున్నాను.
Yes, same.
ఇలాంటి Friends ఉండాలిరా.
Go to hell.
Guys, వాళ్ళని ఫుడ్ ఆర్డర్ చేయమని చెప్పి పంపించాను. బర్గర్ కింగ్కి వెళ్ళి అక్కడే కూర్చున్నారు. కూర్చొని నన్ను సి ఈ బ్యాగ్, ఆ హ్యాండ్ బ్యాగ్, ఈ ఫోన్ అన్నీ తీసుకొని రమ్మంటున్నారు. గైస్, వీళ్ళిద్దరిని నేను ఫుడ్ ఆర్డర్ చేయమని చెప్పి పంపించాను. యాక్చువల్గా అక్కడే మేము తిన్నాం యాక్చువల్లీ కొంచెం. ఇక్కడ ఏదో జస్ట్ లైట్గా తీ ఆర్డర్ చెప్పండి అని చెప్పా. ఈ అందగత్తె రెండు కాంబోస్ ఆర్డర్ చేసింది friends. అట్లీస్ట్ ఈడైనా చెప్పాలి ఆమెకి.
Service ma'am, please take.
Please water bottle తీసుకురమ్మన్నా కదరా.
Hyderabad.
Guys, ఇలాంటి మాల్స్లో మనలాంటి మధ్యతరగతి వాళ్ళు బతకలేరు. Water bottle seventy rupees. That's it for the video guys. Bye bye.
Good night.
Like, share, subscribe చెప్పండి.
Signing off. Like, subscribe and share.
Like, share and subscribe చెప్పు, మళ్ళీ చెప్పు.
సరే, ఏదో ఒకటి వెనక ముందు ఏంటిది? Like, share and
Like like share and subscribe.
అది ఆఫ్ చేయవా ప్లీజ్? మళ్ళీ స్టార్ట్ చేయి.
వద్దు, పర్లేదు చెప్పు.
Do share, like and subscribe.
సరే నువ్వు చెప్పు.
Do share, like and subscribe.
అది friends five rupees చేయమంటే ఫిఫ్టీన్ రూపీస్.
ఈట అది కాదు చెప్పాల్సింది, ఆ టైం చేయమంటే భారం చేస్తుంది.
What ever, నువ్వు చెప్పురా.
Like, share and subscribe.
Subscribe to Priya.
Priya Captures.
Don't forget to click the bell icon.
Do subscribe,
Do subscribe.
Ready, one two three go.
Like, share and subscribe to Priya Captures.
like, share and subscribe to Priya Captures.
Bye bye.